నువ్వు ఏ మాటలతో వచ్చి అడుగుతావో, ఏ మనవులతో వచ్చి అడుగుతావో, whatever specific needs you have, whatever specific desires you have, వ్యక్తిగతంగా ప్రత్యేకించి నీ హృదయంలో ఏముందో అది నువ్వు అడిగితే నీ దేవుడు నీ హృదయంలో ఎగ్జాక్ట్గా ఏది ఉందో దానికి నీకు జవాబిచ్చి నిన్ను సంతోషపరిచి ఆనందపరిచి పంపించే దేవుడు. దేవుడు మోషేకి ఇచ్చిన జవాబు, నీ మీద నాకు కటాక్షము కలిగినది.
కలిగినది పేరును నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా,
17వ వచనం, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని. God knows us inside out. లోపల తెలుసు, బయట తెలుసు. కొన్నిసార్లు మనుషులు మనల్ని ఎప్పుడైనా అపార్థం చేసుకుంటే, నేను ఇంత మంచిగా ఉన్నానే, నన్ను ఎందుకు అపార్థం చేసుకుంటున్నారనే బాధ కలుగుతుంది. And we try to make them understand. వాళ్ళకి నేను అలా కాదండి, మీరు అలా అనుకుంటున్నారేమో, నేను అలా కాదు అని వాళ్ళకి చెప్పడానికి చాలా ప్రయత్నం చేస్తాం. కానీ దేవుడు మన బయట ఎలా తెలుసో ఆయనకు మన లోపల కూడా ఆయనకు అలాగే. We don't have to convince him. నేను ఇలాంటి దాన్ని అయ్యా, నువ్వేం చూపించుకోక్కర్లా, నేను ఇలాంటి స్థితిలో ఉన్నానయ్యా, నువ్వు you don't have to do something. ఆయనకు అర్థం చేయించడానికి మనం ఏం కష్టపడక్కర్లేదండి. దేవుడు మోషేతో చెప్తున్నాడు, మోషే నేను ఎరుగుతున్నా, I know your heart, నీ హృదయం ఎలాంటిదో నాకు తెలుసు. 32వ వచనంలో మనం చూసినట్లయితే ఆ బంగారు దూడను ఇశ్రాయేలీలందరూ తయారు చేసుకొని దాన్ని ఆరాధిస్తుండగా దేవుడు మోషేతో చెప్పిన మాట ఏంటంటే, ఇశ్రాయేలీలందరినీ నేను సంహరింపజేసి నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా చేస్తానని. 10వ వచనం, కావున నీవు ఊరకుండుము. నిర్గమకాండం 32:10, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని.
నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదను మోషేతో చెప్పగా.
ఒకసారి అక్కడ ఆగుదామండి. ఇశ్రాయేలీలతో దేవుడు ఎంత ఫ్రస్ట్రేట్ అయ్యారో మోషే అంత అలాగే ఫ్రస్ట్రేట్ అయ్యాడు, అవునా కదా? ఎందుకంటే దేవుడు ఆత్మ స్వరూపిగా వారి మధ్యలో ఉండి ఆయన చూస్తున్నాడు, గమనిస్తున్నాడు. మోషే అయితే ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాడు వారి సనుగులు, వారి గొనుగులు, వారి వ్యతిరేకత, వారి విమర్శలు, వారి కోపము, క్రోధం అన్నీ డైరెక్ట్గా ఎక్స్పీరియన్స్ చేస్తుంది ఎవరు? మోషే. నేను వీరందరినీ కాల్చివేస్తాను అనగానే మోషే నిజంగా దేవుని మనసు కలిగిన వాడు కాకుండా ఉండుంటే మోషే ఏమనేవాడంటే, దేవా thank you lord, నాకు చాలా గొప్ప రిలీఫ్ అయ్యా, ఇంతవరకు నాయకునిగా నడిపించాను, ఇక నా నాయకత్వపు బాధ్యతలు ఇంతటితో నువ్వు ముగిస్తున్నందుకు నీకెంతో స్తోత్రం. నువ్వెట్లా అలసిపోయావో నేను కూడా అంతకన్నా విసిగిపోయాను, thank you lord, నా వంశాన్ని నా బిడ్డలను నువ్వు అభివృద్ధి చేస్తావా అని చెప్పుండేవాడు ఒకవేళ మోషే శరీరానుసారంగా ఆలోచించే వ్యక్తి అయితే. కానీ మోషేలో దేవుని మనసు ఉందండి.
దేవునితో ముఖాముఖిగా మాట్లాడే శ్రేష్టమైన అనుభవం ఉంది కాబట్టి మోషే అన్నాడు, దేవా దయచేసి ఆ పని చేయకు. మోషేకి అర్థమైపోయిందండి, దేవునికి అర్థమైపోయింది మోషే హృదయము ఏంటో. God knows that Moses is a selfless leader. స్వార్థం లేని నాయకుడని దేవుడు చూశాడు మోషేను. ప్రేమ కలిగిన నాయకుడని దేవుడు చూశాడు మోషేను. బాధ్యత కలిగిన నాయకుడని దేవుడు చూశాడు మోషేను. దేవుని మహిమ కొరకు మాత్రమే ఆలోచించే నాయకుడని దేవుడు మోషేను చూసి అర్థం చేసుకున్నాడు. అదంతా ఒక్క మాటలో దేవుడు చెప్తున్నాడు, మోషే నేను నిన్ను ఎరుగుదును. 19వ వచనం, ఆయన నా మంచితనం అంతా, 33వ అధ్యాయం 19వ వచనం, ఆయన నా మంచితనం అంతయు నీ ఎదుట నేను చూపిస్తానయ్యా.
అతడు దయచేసి నీ ఎదుట కనుపరచెదను.
నా మంచితనం అంతా, నా మార్గాలు తెలుసుకోవాలని నీకు ఆశ ఉంది కదా, నా సన్నిధి నీతో పాటు రావాలని ఆశ ఉంది కదా, I will fulfil your desire. నా మంచితనం చూపిస్తాను అనొచ్చు దేవుడు, నా మంచితనం అంతా.
నీ ఎదుట కనుపరచెదను.
ఇది this is such a satisfying word from God. దేవుని నుండి వచ్చిన ఈ మాట ఎంతో సంతృప్తిని ఇచ్చుంటుంది మోషేకి. నా మంచితనం అంతా నీకు చూపిస్తానయ్యా. ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి కొరతతో ఇక్కడికి వచ్చినా, ఎలాంటి స్థితిలో ఇక్కడికి వచ్చినా, దేవుని సన్నిధిలో మోషే వలె నువ్వు మొరపెట్టుకుంటే దేవుడు నీకున్న పరిస్థితిని బట్టి, నీ స్థితిగతులను బట్టి He will exactly speak into your life. నీ జీవితంలోకి, నీ పరిస్థితిలోనికి దేవుడు నీకు ఏ మాటలు అవసరమో, ఏ సహాయం అవసరమో, నువ్వు ఎలాగా లేవనెత్తబడతావో దేవునికి తెలుసు. దేవుడు మోషేకు ఆ మాట చెప్పి, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. 14 వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి ఇక్కడికి నాకు తెలిసి మనందరం చాలా అవసరతలతో వచ్చాం.
నేను నీకు కలుగజేసేదను.
మనకు చాలా నీడ్స్ ఉన్నాయి. We all have needs. మనం ఎవరం సెల్ఫ్ సఫిషియంట్ కాదండి. నాకు ఇక దేవుని మీద ఆధారపడడానికి ఏమీ లేదండి, నాకు అన్నీ ఉన్నాయి అనే వాళ్ళు ఎవరు లేరు. మనందరికీ దేవుని సహాయం కావాలి. మనందరం ఏదో ఒకటి దేవుని సన్నిధిలో ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చాం. అయితే వాటన్నిటికన్నా ఎక్కువగా ఈ ఉదయకాల సమయంలో అడుగుదాము, నీ సన్నిధి నాకు తోడుగా రానివ్వయ్యా, నీ మార్గాలు నాకు తెలియచే. I want know more about you. నిన్ను గురించి ఇంకా నేను ఎక్కువగా తెలుసుకోవాలని కోరుతున్నా ప్రభా, నీ కటాక్షము నా మీద రానివ్వు అని అడుగు.